హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వచ్చేసి అయితే భీమవరం వెళ్తున్నాం అనమాట. ఇది వచ్చేసి అయితే భీమవరం అండి. భీమవరం ఎంట్రన్స్లో నేను వీడియో తీసాను, ఎందుకంటే ఇంటి దగ్గర నుంచి నేను వీడియో తీసుకుని రాలేదు, ఇలా అంతా ఎక్కువైపోద్దని. రోజైతే హాస్పిటల్కి వెళ్తున్నామండి భీమవరం, మా అబ్బాయికి బాగోలేదని చెప్పేసి ఆ వీడియో అనమాట ఇది. వీళ్ళిద్దరు వచ్చేసి అయితే నా కొడుకులు, ఆల్రెడీ వీడియోలో తెలిసే ఉంటుంది. వచ్చినప్పుడు కంట్లో దుమ్ము పడిందని మొత్తం నలిపేసాడని కన్నంత వాసిపోయింది మా అబ్బాయిది. హాస్పిటల్ అయితే వీడియో అంతేం తీయలేదండి, హాస్పిటల్కి చూపించడానికి వచ్చాను. మా అబ్బాయికి బ్లడ్ టెస్ట్ చేశారు. దీనికోసం అయితే ఈ బ్లడ్ టెస్ట్ చేయించుకోవడానికి ఏడుపు ఏడుపు అనమాట, ఎలా అని చేయించుకున్నాడు. బ్లడ్ టెస్ట్ చేశారు. ప్రస్తుతానికైతే ఇప్పుడు బాగానే ఉందండి. మామూలుగా చిన్న ప్రాబ్లం వల్ల వచ్చాం, బాగానే ఉన్నది. కానీ అంతకుముందు మేము కొంచెం సర్జరీ చేయించామండి అక్కడ గొంతు దగ్గర, దానికి కొంచెం ప్రాబ్లం ఉందని వచ్చామన్నమాట హాస్పిటల్కి. దేవుని దయ బాగానే ఉంది. మళ్ళీ రమ్మన్నారు హాస్పిటల్కి, మళ్ళీ ఒకసారి వెళ్ళాలి. మందులు ఇచ్చారన్నమాట వారం రోజులకి. మందులు అయిన తర్వాత మళ్ళీ వెళ్ళాలి. హాస్పిటల్ అయితే తొందరగా అయిపోయిందండి, ఎందుకంటే మార్నింగ్ వచ్చాం కదా, తొందరగా వచ్చాం కదా, సీట్లు తక్కువగా ఉన్నాయి. అని చెవి ముక్కు హాస్పిటల్ తక్కువే ఉంటారు కదా జనం, దానివల్ల తొందరగానే అయ్యింది సీటీ అయితే. ఇది వచ్చేసి అయితే Bhimavaram multiplex. ఇక్కడైతే మా ఊళ్ళు కార్లు ఎక్కుతామని చెప్పేసి అన్నారని ఇక్కడ తీసుకొచ్చామన్నమాట. కార్లు అయితే మొత్తం 3 రౌండ్లు వేస్తారండి ఆ మాల్ మొత్తం. ఆ రౌండ్, ఆ మాల్ అంటే మొత్తం అంతా తిప్పరు, కింద మాత్రం 3 రౌండ్లు వేస్తారు. రౌండ్కి వచ్చి మొత్తం 3 రౌండ్లకి ఒక్కొక్కరికి 100 రూపీస్ అనమాట. రిమోట్ అయితే వాళ్ళ దగ్గరే ఉంటుంది అనమాట, వీళ్ళు ఏం చేయడానికి లేదు. వాళ్ళు కూర్చుంది అది స్టీరింగ్ తిప్పడం అంతే. వెనకాల వస్తున్నారు కదా అబ్బాయిలు ఇద్దరు, వాళ్ళు రిమోట్ కంట్రోల్ చేసేది వాళ్ళే. మాల్ మొత్తం 3 రౌండ్లు తిరుగుతారు. 3 రౌండ్కి వచ్చి మొత్తం 3 రౌండ్లకి 100 రూపీస్ అనమాట. ఇద్దరికి 200 రూపీస్. సరేలే ఇంకా టైం ఉంది కదా, ఇంకా ఏం చేస్తాం, తొందరగా అయిపోయింది కదా హాస్పిటల్ అని చెప్పేసి ఇటు తీసుకొచ్చాం మల్టీప్లెక్స్కి. కాసేపు ఇక్కడైతే మా వాళ్ళు కాసేపు ఆడుకున్నారు. మరి ఇద్దరు ఒకేసారి ఎక్కారు కదా, ఇద్దరికి ఒకేసారి అయిపోయింది. ఇంకా మళ్ళీ ఇంకోసారి ఎక్కుతామన్నారు, సరేలే ఇంకొకసారి అయ్యిందిగా అని చెప్పేసి తిరుగుతున్నారనమాట. ఇదైతే కింద మేము పైకి షాపింగ్ అక్కడికి వెళ్ళాం కానీ వీడియో తీయలేదు నేను. ఏం తీసుకోలేదండి, పిల్లల్ని తీసుకొచ్చిన అంతే. ఇక్కడ భీమవరం వచ్చాం కదా అని చెప్పి సినిమాకి వెళ్దాం అనుకున్నాం, ఇంకా టైము టికెట్లు దొరకలేదనేసి వెళ్ళలేదు. తర్వాత సినిమాకి కూడా వెళ్ళామునండి ఆ రోజునే. ఇంకా భీమవరం వచ్చాక అన్ని పనులు పూర్తి చేసుకుని ఇంకా వెళ్ళామన్నమాట. ఇది కూడా మల్టీప్లెక్స్లో అనమాట. ఇది చేపల తొట్లు ఉంటాయి కదండి చేపలు అవి అనమాట. అది మల్టీప్లెక్స్లోనే. మా వాళ్ళు ఎలాగో తిరుగుతున్నారుగా కార్లతో, ఇంకా నేను ఖాళీగా ఉండడం ఎందుకులని చేపల దాంట్లోకి వచ్చాను.
ఇది వచ్చేసి అయితే 150 రూపీస్ అంటండి. 15 మినిట్స్ ఉంటుందంట. బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుందంట. కాళ్ళకి ఏమైనా మట్టి ఉంటే చేపలు అయితే తినే కాళ్ళు అవి క్లీన్ చేస్తుందంట. ఇంకే చెప్పింది ఆ అమ్మాయి. సరేలే అని చెప్పేసి అసలు ఎలా ఉంటుంది అనేసి నేను అయితే వెళ్ళాను. అవి కొన్ని చేపలు ఇవన్నీ కాళ్ళు అయితే మామూలుగా కుట్టట్లేదు. కాళ్ళు అయితే చిన్న చిన్న చేపలండి, చిన్నవి కరుతున్నాయి. అవి అయితే 15 నిమిషాలు ఉంచారు. 15 నిమిషాలకి 150 రూపీస్ అంట. ఇంకా మా ఊళ్ళ రౌండ్లు కూడా అయిపోయింది. కారు రౌండ్లు అయిపోయిన తర్వాత మా ఊళ్ళు కూడా నేను కూడా కావాలి, మేము కూడా వస్తామని చెప్తే ఏడుతున్నారని చెప్పేసి వీళ్ళని కూడా తీసుకొచ్చిన. పిల్లలకు కూడా అంతేనంటండి, 150 రూపీస్ అంట. అలాగైతే మా ముగ్గురం కూడా చేపల దాంట్లో వెళ్ళినాం. ముగ్గురికి 150 150 అనమాట, మనిషికి వచ్చి 150. అలా అయితే మల్టీప్లెక్స్లో టైం అయితే స్పెండ్ చేసామండి కాసేపు. ఇంకా ఇంకా అయిపోయిన తర్వాత ఏం వెళ్ళిపోతామండి తొందరగా. మధ్యాహ్నం ఇంకా మధ్యాహ్నం అవ్వలేదు మాకు హాస్పిటల్ ఇవన్నీ తిరిగి తిరిగి ఇంకా మళ్ళీ వెళ్ళడం ఎందుకులే, పిల్లలు స్కూల్ సెలవులే కదా అని చెప్పి తీసుకొచ్చాం. ఇది వచ్చేసి అయితే పుష్ప సినిమాకి వెళ్ళామండి. పుష్ప సినిమా అయితే చాలా బాగుంది. నేను ఎక్కడైతే వాయిస్ తీసేసాను, ఎందుకంటే కాపీరైట్ వస్తుంది కదా నా ఛానల్కి, అందుకని చెప్పేసి వాయిస్ తీసాను. చిన్న మొక్క యాడ్ చేశాను అంతే. సినిమాకి వెళ్ళింది. సినిమా అయితే చాలా బాగుందండి. సినిమా అయిపోయిన తర్వాత ఇంకా అలాగా హోటల్కి వచ్చినాం భోజనం చేయడానికి. ఎందుకంటే పొద్దుటే వచ్చేసాం కదా, మేము భోజనం ఏం చేయలేదు. పిల్లల్ని ఇంకా అటు ఇటు తిప్పాం, మధ్యలో సినిమా చూసి వచ్చాము 2 గంటలు. తర్వాత ఇంకా రెస్టారెంట్కి వచ్చాము. రెస్టారెంట్కి వచ్చి బిర్యానీ ఆర్డర్ చేసుకున్నాం. బిర్యానీ వీడియో తీద్దాం అనుకున్నా, ఇంకా నేను వీడియో తీయలేదు. బిర్యానీ అయితే ఆర్డర్ చేసుకున్నామండి. ఆర్డర్ చేసుకున్న తర్వాత భోజనం చేసి ఇంకా రిటర్న్ ఇంకా వచ్చేసినాం. అప్పటికి మార్నింగ్ వెళ్ళాం కదండి 9 గంటలకి. ఇంకా భీమవరం ఈ సినిమా చూసి మా పిల్లల్ని ఆడిచ్చి ఇవన్నీ అయ్యేసరికి 4 అలా అయిపోయిందండి టైము సాయంత్రం. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా సాయంత్రం వెళ్దాంలే, ఇంకా పని ఏముందిలే ఇంటి దగ్గర అని చెప్పేసి ఇంకా ఆగిపోయామన్నమాట. అలాగా హాస్పిటల్ పని మీద వెళ్ళి ఇన్ని ఇన్ని తిరిగేసి వచ్చామన్నమాట మేము. ఫైనల్గా అయితే ఇంక ఇంటికి వచ్చేస్తున్నాం. ఇంకా సినిమా కూడా చూసేసాం. టైం వచ్చి అయితే 4:30 అయిపోయింది, 4:45 అలా అవుతుందన్నమాట. మేము ఇంటికి వచ్చేసాము, ఇంకా బయలుదేరాం. ఇది వచ్చేసి అయితే భీమవరం నుంచి ఇంకా వచ్చేస్తున్నాం అనమాట. ఇప్పుడే భోంచేసి ఇంకా బయలుదేరాం. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి అయితే ఇది ఉండి దగ్గర అనమాట. ఉండి దగ్గర అనుకుంటండి ఇది వచ్చేసి అయితే ఇక్కడ పెళ్ళి జరుగుతుంది. అక్కడ టపాసుకాయలు పేలుతున్నారని చెప్పి వీడియో తీయన్నాడు మా అబ్బాయి, తీసాను. ఇదిగోండి అతనే పెళ్ళి కొడుకు, ఎవరో మనకు తెలియదు, వీడియో తీసాను అంతే.
ఇది అంటే భీమవరం నుంచి వచ్చేటప్పుడు అనమాట. ఇంకా అక్కడైతే సౌండ్ డిస్టర్బెన్స్గా ఉందని తీసేసాను, నా వాయిస్ ఎత్తున్నాను మొత్తం. అలా అయితే బయలుదేరి ఇంకా ఇంటికైతే వచ్చేసినాం. మా అబ్బాయికి అయితే హెల్త్ అంటే ఇష్యూ అంటే ఏమీ లేదండి, కొంచెం అప్పుడు ఆపరేషన్ చేయించాము, దానివల్ల కొంచెం ప్రాబ్లంగా ఉంటుందని చెప్పి తీసుకొచ్చాము అంతే. దేవుని దయ వల్ల అంతా బాగానే ఉందన్నారు. మళ్ళీ ఒకసారి తీసుకురమ్మన్నారు, మళ్ళీ ఒకసారి భీమవరం తీసుకెళ్ళాలి, ఏమంటారో తెలీదు. అదనమాట. క్లియరెన్స్కి అయితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఎందుకంటే కొంచెం నెక్స్ట్ మళ్ళీ తీసుకొచ్చినప్పుడు కొంచెం అవి చేస్తానన్నారు ట్రీట్మెంటు, దాని విషయం ఒక వీడియో పెడతాను అసలు ఏంటన్నది, దానికోసం అనమాట వచ్చామన్నమాట. ఎందుకంటే ఇది వచ్చేసి స్టార్ కట్టారు. మా అబ్బాయి తీయి తీయి అన్నాడు కానీ ఇంక బండి వెళ్ళిపోయింది. ఇది వచ్చేసి అయితే ఉండి గేట్ అనమాట. గేట్ దగ్గర ఇంకా గేట్ వేసేసారు, గేట్ దగ్గర ఉండిపోయినాం. ఇంకా చాలాసేపు ఉన్నామండి, అరగంట దాకా ఉన్నాం గేట్ దగ్గర ఉండిపోయినాం. గేట్ వేసేసారు. ఇంకా ట్రైన్ వెళ్తుంది, ట్రైన్ కూడా వీడియో తీశాను. ఉంచుదాం అనుకున్నాను సౌండ్, కానీ బాగా డిస్టర్బెన్స్గా ఉందని సౌండ్ తీసేసాను అనమాట. అదండి. ఇండియా వచ్చిన తర్వాత మొత్తం హాస్పిటల్ తిరగడమే సరిపోతుంది. నాకు హెల్త్ బాగాలేదండి, నేను హాస్పిటల్కి వెళ్ళి వచ్చాను. తర్వాత మా అబ్బాయికి హెల్త్ బాగాలేదు, మా అబ్బాయికి వెళ్ళి వచ్చాను. ఇంకా ఇండియా రావడం, ఇలా తిరగడం, హాస్పిటల్కి వెళ్ళడం సరిపోతుంది. అందుకని వీడియోస్ కూడా నేను ఏం చేయట్లేదు, ఎందుకంటే ఇంకా వీడియో చేయడానికి ఏమీ లేదండి. ఇంకా హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాం, దానివల్ల అంతగానే వీడియోస్ ఏం చేయట్లేదు. ఇదిగోండి, ఇదైతే ఉండి గేటు, గేట్ వేసారని చెప్పాను కదా, అక్కడ అనమాట. ఫైనల్గా అయితే వచ్చేసిన. మొత్తం వీడియో తీయాలంటే ఇలా అంటే ఎక్కువ ఇబ్బంది తీయలేదు. ఇది వచ్చేసి అయితే సిద్ధాపురం బస్సులు పాకేశారండి, చాలా బాగుంది కదా, అందుకని వీడియో తీశాను. నైట్ అండి, సాయంత్రం 6 అయిపోయింది, ఇంకా గేట్ వేసేటడికి లేట్ అయిపోయింది. ఇదైతే బస్సులు పాక బండి ఆఫ్ చేసి మరీ తీసాను ఇది. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు అందరికీ.